ఏపీ కేబినెట్ సమావేశం కొనసాగుతోంది. సుదీర్ఘంగా చంద్రబాబు మొదటి 5 సంతకాల ఫైల్స్ కు ఆమోదం తెలిపినట్టుగా తెలుస్తోంది. 5 హామీల అమలుపై విడివిడిగా చర్చించింది మంత్రివర్గం. మెగా డిఎస్సి నిర్వహణకు ఆమోదం తెలిపింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుకు ఆమోదం తెలిపింది. అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణకు, సామాజిక పెన్షన్ల పెంపుకు ఆమోదం తెలిపింది. స్కిల్ సెన్సెస్ కార్యక్రమాలకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇక వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరును ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీగా మారుస్తూ కేబినెట్ ఆమోదం తెలిపింది. మెగా డిఎస్సి నిర్వహణకు ఆమోదం తెలిపింది మంత్రివర్గం. కొత్తగా టెట్ నిర్వహించాలా లేదంటే టెట్ లేకుండానే డిఎస్సి నిర్వహించాలా అనే ప్రతిపాదనపై కేబినెట్ చర్చిస్తోంది. జూలై 1 నుంచి నిర్వహించే డిఎస్సి నిర్వహణ ప్రక్రియకు సంబంధించిన షెడ్యూల్ను కేబినెట్ ముందుంచారు అధికారులు. డిసెంబర్ 10లోగా 16,347 పోస్టుల భర్తీ చేసేలా ప్రణాళిక రూపొందించారు. వీటితో పాటు అనేక అంశాల మీద కేబినెట్ సుదీర్ఘంగా కొనసాగుతోంది. సో మరికొద్ది సేపట్లో దీనికి సంబంధించిన బ్రీఫింగ్ కూడా ఇవ్వబోతూ ఉన్నారు వన్స్ కేబినెట్ మీట్ పూర్తయిన తర్వాత. సో ప్రస్తుతం మనకు అందుతున్న సమాచారం ప్రకారం మొదటి 5 సంతకాల మీద కేబినెట్ ఆమోద ముద్ర వేసినట్టుగా తెలుస్తోంది. ఇంకా ఏ ఏ అంశాలని చర్చిస్తున్నారు, వేటి మీద ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. వీటికి సంబంధించి డీటెయిల్స్ అందించేందుకు